Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఏంటనుకుంటున్నారా? మ్యాంగోతో ఒక మంచి స్వీట్ చేయబోతున్నానండి. నోట్లో అలా పెట్టుకోగానే కరిగిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ అదే విధంగా చేసుకొని తిని తీరతారండి. మామిడి పండు ఎలా తిన్నా చాలా బాగుంటుందండి. కానీ కొత్తగా ఏదైనా తినాలి అనిపించినప్పుడు మామిడి పండుతో ఈ విధంగా స్వీట్ చేసుకొని తిని చూడండి, చాలా బాగా నచ్చుతుందండి. పిల్లలైతే ఆహా అనాల్సిందే అండి, అంత మంచి రుచితో ఉంటుందండి. నోట్లో పెట్టుకోగానే అలా వెన్నలా కరిగిపోతుందండి. ముందుగా మామిడి పండు గుజ్జు ఈ విధంగా తీసేసుకోవాలండి. ఇప్పుడు ఆ గుజ్జుని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని పక్కన తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మరో మిక్సీ జార్ తీసుకొని అందులోకి జీడిపప్పు పలుకులు యాడ్ చేసుకోవాలండి. నేను హాఫ్ కప్పు జీడిపప్పు యాడ్ చేశానండి. అదేవిధంగా ఎండు కొబ్బరి యాడ్ చేసుకోవాలండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఎండు కొబ్బరి యాడ్ చేశాను. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇది కూడా పక్కన తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఓ బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల మైదా పిండి అనేది చక్కగా ఈ విధంగా జల్లించి తీసుకోవాలండి. మనకి డస్ట్ ఏమన్నా ఉంటే పోతుందండి. ఇందులోకి చిటికెడు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. చిటికెడు సాల్ట్ యాడ్ చేసిన తరువాత గోరువెచ్చటి నీళ్లు యాడ్ చేసుకొని పిండిని మనం చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుతామో అదే ప్రాసెస్లో పిండి మొత్తం తడుపుకోవాలండి. మనం గోరువెచ్చని నీళ్లు వేసి కలుపుకోవటం వల్ల పిండి అనేది సాఫ్ట్గా వస్తుందండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని కాస్త నెయ్యి అనేది పైన అప్లై చేసుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నెయ్యి యాడ్ చేసిన తరువాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న జీడిపప్పు ఎండు కొబ్బరి పొడి యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఖచ్చితంగా వేపుకోవాలండి. జీడిపప్పు మిక్సీ పట్టేటప్పుడు ఎక్కువ మెత్తగా పట్టకండి, కాస్త బరకగా ఉన్నప్పుడే మనకి టేస్ట్ బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని మనకి జీడిపప్పు ఎండు కొబ్బరి వేగిపోయిన తరువాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మామిడి పండు జ్యూస్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. మనకి మామిడి పండు కాస్త స్వీట్ తక్కువ అనిపిస్తే షుగర్ అనేది యాడ్ చేసుకోవాలండి. నేను హాఫ్ కప్ షుగర్ యాడ్ చేసుకున్నానండి. ఈ విధంగా షుగర్ యాడ్ చేసుకుని మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకుని ఇదే ప్రాసెస్లో కలుపుతూ ఉండాలండి. ఇది చక్కగా దగ్గర పడే వరకు మనం దీన్ని కలుపుతూనే ఉండాలండి. చూడండి, ఈ విధంగా కలుపుతూ ఉంటే మనకి ఈ మిశ్రమం అనేది దగ్గర పడుతుందండి. మనకి పూర్ణం లోపల పెట్టుకునే విధంగా దగ్గర పడే వరకు ఈ విధంగానే చేసుకోవాలి. చివరగా కాస్త ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని పక్కన తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనకి పూర్ణం అనేది పూర్తిగా చల్లారిపోవాలండి.
ఈ లోపుగా మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఈ విధంగా పలచగా నొక్కుకోవాలండి. మనం చపాతీలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో అదే ప్రాసెస్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పూర్ణం కూడా ఇందులో పెట్టుకోవాలండి. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్లో చేసుకుని తింటారండి. కాస్త కష్టపడ్డామంటే ఒక కొత్త రెసిపీ నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోతుందండి. ఇప్పుడు పూర్ణం ముద్ద అందులో పెట్టేసుకొని మొత్తం పిండిని ఈ విధంగా చేసి పక్కన పెట్టుకోవాలండి. మనకి చపాతీ నొక్కుకోవటానికి ఈ విధంగా ఐరన్ది ఉంటుందండి. మీ దగ్గర లేకపోతే చపాతీ కర్రతో అయినా నొక్కుకోవచ్చండి. కాస్త తక్కువగా ప్రెస్ చేస్తూ నొక్కుకున్నామంటే చక్కగా వచ్చేస్తుందండి. ఇప్పుడు పెనం పెట్టుకొని పెనం బాగా హీట్ అయిన తరువాత ఇప్పుడు మనం నొక్కుకున్న చపాతీని యాడ్ చేసుకోవాలండి. ఈ మ్యాంగో స్వీట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. కొత్తగా ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. ఇప్పుడు నెయ్యి అప్లై చేసుకుని రెండు వైపులా చక్కగా దోరగా కాల్చుకోవాలండి. ఎంతో సింపుల్గా మనం కొంచెం ఓపికతో చేసుకున్నామంటే ఒక కొత్త రకం రెసిపీ అనేది చేసుకోవచ్చండి. ఈ మ్యాంగో స్వీట్ తిన్న వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోకుండా మానరండి, అంత రుచికరంగా ఉంటుంది. నోట్లో అలా పెట్టుకున్నామంటే కరిగిపోతుందండి. చూడండి చక్కగా ఎంత మృదువుగా ఉందో. నా రెసిపీ కనుక మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.